మన చమర కులాల్లో, ఎస్సీలు షెడ్యూల్ కులాల్లో కూడా యోగాలు చేసి దేవుని జ్ఞానం పొంది వారు కూడా యోగులయ్యి దేవుని అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటిలో భాగంగానే ఈరోజు జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆ జాతీయ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయము సంత్ రవిదాస్ని భారతదేశంలో ఎస్సీ చమరు కాబట్టి ఫస్ట్ వాళ్ళ చరిత్ర వాళ్ళ మూలాలకు తెలుసాలని చెప్పేసి ప్రతిసారి ఇప్పుడు ప్రతి సంవత్సరము జయంతి వేడుకల్లో ప్రతి గ్రామానికి ప్రతి వాడకి తెలియజేయాలని చెప్పేసి సదుద్దేశంతో జనతా జనతా పార్టీ తీసుకుంది ఈరోజు. మరి ఈ సంత్ రవిదాస్ అంటే ఎవరు? మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో కానీ శతాబ్దాలు అంటే పదహారు పదిహేడు శతాబ్దం నాడు ఇయర్లు స్టార్ట్ అయినప్పుడు పదహారు పదిహేడు శతాబ్దం నాడు ఆ రోజు ఆయన ఒక చమర కులంలో పుట్టి, అంటే తోళ్ళు ఒలిసి, ఇప్పుడు మనము చాలా పల్లెల్లో ఎద్దుల చర్మాలు ఒలుస్తాం కదా, అట్లా అట్లా చర్మాలు ఒలిసి ఆ తోలు ఎండబెట్టి వారు చెప్పులు తయారు చేస్తూ వారు ఆ రోజు పాదరక్షలు తయారు చేసి ప్రజలకు అందించేవాళ్ళు ఆనాడు. మరి అలాంటి చమర కులంలో పుట్టి ఆ సంత్ రవిదాస్ గారు భగవంతుని వీల విలీనం చేసుకొని భగవంతుని కోసం జ్ఞానం కోసం ఈ భారతదేశంలో కులాలకి మతాలకి అతీతంగా దేవుని దేవుని సన్నిధిలో దేవుని జ్ఞానం పొంది ఆయన గ్రామ గ్రామాన తిరిగి ఆయన రచనలు, సంగీతాలు, దేవుని భక్తి గీతాలు చాలా అద్భుతంగా రాశారు. అలా రాస్తూ రాస్తూ ఆయన భక్తే కాకుండా సమాజంలో హెచ్చు తగ్గులు ఉన్నటువంటి మార్పును కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, మహనీయులైనటువంటి జ్యోతిరావు ఫులే, అంబేద్కర్ గారు, తర్వాత అంత పూర్వం ఉన్నటువంటి చాలా మహనీయులు ఈ కులాలకి హెచ్చు తగ్గుగా సమానంగా రావాలని చెప్పి ఒక సిద్ధాంతం తీసుకున్నారు కదా. అదే సిద్ధాంతమే పదహారు నాటి సంవత్సరంలోనే పదహారు పదిహేడు సంవత్సరంలో శతాబ్దం నాడే ఆనాడే ఆయన సంత్ రవిదాస్ గారు ఈ కులాలు హెచ్చు తగ్గులు వండుకోకుండా దేవునికి అందరూ సమానులే, అందరూ దేవుని బిడ్డలే, దేవునికి మనం అంతా అంకితలమే, దేవుని సన్నిధిలో నుంచి ఉన్న వాళ్ళమని చెప్పేసి ఎన్నో భక్తి గీతాలు రచనలు గీసి సమానత్వం కోసం కూడా ఈ కులాల మధ్య భేదాభిప్రాయాలు లేకోకుండా ఉద్యమం నాందం పలికి ఒకవైపు ఉద్యమం, ఒక పక్క దేవభక్తి, ఒక పక్క రచనలు చేస్తూ ఈ సమాజంలో చాలా మార్పు తీసుకొచ్చిన వ్యక్తి. అది నిజంగా మన ఎస్సీ కులాలలో, షెడ్యూల్ కాస్ట్ లో, తర్వాత చమర్ కులంలో పుట్టడము చాలా గర్వదగ్గ విషయం అన్నమాట. మరి మరి మన మూలాలు, మన తాతల ముత్తాతల చరిత్రలు మనకి ఎంతవరకు తెలుసు? కేవలం ఒక తరం తండ్రి తాత ముత్తాత అంటాం. కానీ అంతకంటే ముత్తాతలు దేవుని రూపంలో ఉన్నటువంటి సంత్ రవిదాసు వాళ్ళంటి వాళ్ళని మనం ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిలోనూ మనం పెట్టుకొని పూజించాల. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు చేసిన త్యాగాలే ఈ రోజు మనము ఈ రోజు మొత్తం అంతా ఈ రోజు భారతదేశం భారతదేశంలో బీజేపీ పార్టీ అధికారంలో రాకుండా ఒక బీసీ ఆ వ్యక్తి అక్కడ ఉన్నాడు కాబట్టి నరేంద్ర మోడీ గారు ఆయన అన్ని కులాలు సమానంగా అని చెప్పేసి ఈ సంత్ రవిదాసన్ అనే వ్యక్తిని కూడా ఈ ఈ దేవుణ్ణి మనము సమాజానికి పరిచయం చేయాలా. ము- ముఖ్యంగా ము- మూలవాసులకి, ఈ భారతదేశ మూలవాసులు ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉంటున్నామో వాళ్ళకి తెలియజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు బీజేపీ వారికి, జిల్లా ఆ, మోర్చా, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుల వారికి, తర్వాత రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ వారికి, ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా మూల చరిత్రని గ్రామ గ్రామాన్ని తీసుకొని వచ్చే భాగంలో మేము ఎంతవరకైనా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్.